నమస్తే, welcome to our channel. అయితే రేపటి నుండి తెలంగాణలో బతుకమ్మ అలాగే దసరా ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అవబోతుంది. అయితే ఇదే ఫెస్టివల్ కోసం అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ బస్సెస్ కేటాయించింది. అయితే ఈ స్పెషల్ బస్సెస్లో ట్రావెల్ చేసేవారికి 50% హైక్ చేసి టికెట్ ధర, అయితే ఎగ్జాంపుల్కి మీకు 100 రూపీస్ టికెట్ ఉన్నట్టయితే అది ఈ స్పెషల్ బస్సెస్లో 150కి చేరుకుంది. సో ఇదే అంశం పైన మనం ఇక్కడ ఉన్నటువంటి ట్రావెల్ చేస్తున్న జనాలను అడిగి వాళ్ళ ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు బతుకమ్మ ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది కదా, సో దీనికోసం అని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ స్పెషల్ బస్సులు పెట్టిందండి.
అవును. ఓకే.
పెట్టి అయితే ఆ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో వాటిని 50% హైక్ చేశారు. మీకు 200 రూపీస్ ఉంటే ఇప్పుడు 300 అవుతుంది అన్నట్టు. సో దాని గురించి ఏం చెప్తారండి?
అది రాంగ్. అది రాంగ్ అండి.
ఓకే,
రాంగ్. ఫ్రీ అని పెట్టి మళ్ళీ బతుకమ్మకి చార్జెస్ అంటే స్పెషల్‌గా అది తప్పు.
స్పెషల్ బస్సులు పెట్టారు. ఓకే.
ఓహ్!
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 years అవుతుందండి తెలంగాణలో. కంప్లీట్గా మీ ఒపీనియన్ ఏమైనా ఈ ప్రభుత్వం గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? మీ ప్రీవియస్ బెటర్ ఉందా, ఇప్పుడు వీళ్ళు ఇంకా బెటర్ చేస్తున్నారా అంటే?
కొంచెం బెటరే ఉంది సార్. <chuckles> బెటరే ఉంది.
ఓకే. సో ఫ్రీ బస్లో మీరు ట్రావెల్ చేస్తూ ఉంటారా?
ఆ! చేస్తుంటాం.
ఎట్లుంటుందండి ఫ్రీ బస్లో సిచ్యువేషన్? అంటే కొంతమంది మహిళలు గొడవలు అవుతూ ఉంటాయి.
రష్ ఉంటుంది. కాకపోతే ఫ్రీ ఉంది గాబట్టి అట్లా వెళ్తున్నారు.
అవును,
లేకపోతే ఆటోలో వెళ్ళేవాళ్ళు గూడా వెళ్తున్నారు గదా!
వెళ్తున్నారు. అవును.
వెళ్తున్నారు.
సో ఇప్పుడు మరి స్పెషల్ బస్సెస్కి ఛార్జెస్ పెంచడం గురించి ఏం చెప్తారండి?
అది రాంగ్ అండి. తప్పు. పెంచొద్దు.
మీరు జనరల్గా మీరు లోకల్ ఎక్కడ అండి?
రామంతపూర్.
రామంతపూర్. మీకు జనరల్గా ఛార్జ్ చేస్తే ఇప్పుడు అంటే డబల్ అవుతుంది కదా మరి దానికి.
అవును. అవుతుంది.
ఓకే. పే చేయాలంటే ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. అంటే ఇన్ని రోజులు ఫ్రీగా వెళ్ళి.
ఇబ్బంది. అవును.
<laughs>
ఈ టైంలో గూడా మళ్ళీ ఎక్స్‌ప్రెస్ గానీ, నార్మల్ బసెస్ ఉండవు.
అవునవును.
ఆ! ఉండవు. అవి గూడా చాలా తగ్గినాయి. దూరం వెళ్ళే వాళ్ళంటే కష్టమే.
ఓకే.
విలేజెస్‌కెళ్ళాలంటే 50% అంటే చాలా ఎక్కువనే గదా!
చాలా ఇబ్బంది అవుతుంది. అవును అవును.
ఆ! అదైతే తప్పే అండి.
ఓకే. సో మీకు ఫ్రీ కరెంట్ ఏమైనా వస్తుందా అండి?
ఆ! లేదండి.
ఫ్రీ కరెంట్ ఏం లేదు, బిల్ పే చేస్తున్నారు.
లేదు. ఆ! బిల్ పే చేస్తున్నా.
ఓకే. సో ఈ ప్రభుత్వం నుండి మీరు ఏమేం తీసుకుంటున్నారు పథకాలు?
గ్యాస్ లేదు. ఇప్ రేషన్ అయితే ఆల్రెడీ ఉంది.
ఉంది. అవును.
ఓన్లీ ఫ్రీ బస్ మా పాప కాలేజ్‌కెళ్తుంది. అదొక్కటి సర్వీస్ ఉంది ఫ్రీ.
ఓకే.
అంతే అండి.
ఓకే. తెలంగాణలో బతుకమ్మ ఫెస్టివల్ స్టార్ట్ అవబోతుంది కదా, అదే దీనికోసం అని స్పెషల్ బస్సెస్ పెట్టారు తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు.
ఎక్కడి నుంచి?
స్పెషల్ బస్సెస్ పెట్టి అంటే రాష్ట్రంలో అంతా కూడా పెట్టి దీన్ని ఏం చేశారంటే 50% ఛార్జెస్ హైక్ చేశారు.
ఆ!
జనరల్గా మీకు 200 రూపీస్ ఉంటే ఇప్పుడు అది 50% హైక్ తోటి 300 రూపీస్ అవుతుంది.
అవుతది.
సో దాని గురించి ఏం చెప్తారన్న? 50% పెంచారు కదా ఏకంగా.
మళ్ళీ రిటర్న్ రావాలి కదా! వాళ్ళు ఎంప్టీ వస్తారు కాబట్టి వాళ్ళు డీజిల్ కోసం పెంచుతారు అంతే.
అంటే ఇప్పుడు మీరు 1-2 టైమ్స్ వెళ్ళేది అంటే ఇప్పుడు మీరు 2 టైమ్స్ రిటర్న్ వెళ్ళి వస్తే 400 అవుతుంది.
ఆ! అవు.
ఇప్పుడు ఇంకా 200 యాడ్ చేసుకుని 600 వరకు కూడా అవుతుంది ఛార్జెస్.
అయితది. మనం ఫెస్టివల్ పోవాల్సిందే కదా! కంపల్సరీ. ఇప్పుడు వాళ్ళు జర్నీ మళ్ళా రిటర్న్ నడుపుతారు కదా!
అవునవును.
ఎంప్టీ నడుపుతారు కదా! మన కోసమే సర్వీస్ చేస్తారు వాళ్ళు.
అవును.
ఎంప్టీ నడుపుతారు కాబట్టి కంపల్సరీ ఎక్సెస్ చార్జ్ చేస్తారు.
సో పెంచడంలో తప్పేం లేదంటారు.
తప్పేం లేదు. ఆ!
ఓకే.
సో మరి
మహిళలకు ఫ్రీయే కదా, ఓన్లీ జెంట్స్
అదే మహిళలకు ఫ్రీ, మహిళలకు ఫ్రీ పెట్టి ఓన్లీ జెంట్స్ పైన మరి భారం పడుతుంది కదా, అట్లా ఏమన్నా
తప్పది. భార్య ఫ్రీ ఉన్నప్పుడు మగ డబల్ చార్జ్ చేసుకో తప్పది. కొన్ని కొన్ని
కొన్ని రోజుల వరకు భరించాలంటారు ఈ పండుగలకు వెళ్ళి రావాలంటే.
ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం దాకా భరించాల్సిందే
అంతే అంటారా?
అంతే.
సో ఇంతకుముందు మరి ప్రీవియస్గా ఎప్పుడైనా డైరెక్ట్ 50% పెంచిన ఉన్నాయా సిచ్యువేషన్?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ప్రతి ఫెస్టివల్కు పెంచేస్తారు అది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు బండ్లు వన్ వే సర్వీస్ చేస్తారు కదా, మళ్ళీ ఎంటీ రావాలి వాళ్ళ కోసం.
అవును.
ఇప్పుడు ఇలా ప్రోటీన్ ఉంటుంది, ప్రోటీన్ కోసం బస్సు ఎంటీ రావాల్సి వస్తుంది, దానికోసం పెంచాల్సి వస్తుంది వాళ్ళు.
అవును. రావాలి. అవును. ఓకే.
అదనంగా వేరే ట్రావెల్స్ ఇంకా టూ మచ్ డబల్ డబల్ triple తీసుకుంటారు.
అవునవును.
ఇది ఇంకా బెటరే కదా ఇది కొంచెం.
ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారన్న? మీరు లోకల్ ఎక్కడ?
మేము యారుట
యాదగిరిగుట్ట. సో ఎంత ఛార్జ్ అవుతూ ఉంటుంది మీకు జనరల్ యాదగిరిగుట్ట వెళ్ళాలంటే?
మామూలుగా 100 అవుతుంది. మామూలు మాకు రెగ్యులర్ బస్సులు ఉంటాయిలే లోకల్గా ఒకటి హన్మకొండ ఈ లాంగ్ పోయేటోళ్ళకు ఎక్సెస్ ఉంటుంది.
ఇబ్బంది అవుతుంది.
మాకు
సో ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు కావస్తుంది, మరి ఏం చెప్తారు?
ఏమున్నా వేస్టే.
<laughs> అంతే అంటారు.
<laughs> ఏం వర్క్ ఏం నడస్తలేదు కదా, ఏం నడుస్తుంది అది?
ఇప్పుడు ఫ్రీ కరెంటు, ఫ్రీ బస్సు
ఎందుకు అది? ఒక ఇప్పుడు రోజు ఎంతో ఖర్చు పెట్టుకుంటారు, ఆ 500 నెల కరెంట్ బిల్ కట్టరా?
కడతారు. అవును.
ఇప్పుడు దాని అంతా భారం అంతా వేరేటోళ్ళ మీద పడుతుంది అది.
ఈ బస్సు రూపంగా.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పడుతుంది జనరల్గా.
అదే అదే. బతుకమ్మ ఇక తెలంగాణలో అయితే ఈ బతుకమ్మ ఫెస్టివల్ కోసం అని చెప్పి స్పెషల్ బస్సెస్ పెట్టారు. దాంట్లో ఛార్జీలు 50% పెంచుతున్నారు. ఇప్పుడు జనరల్గా మీకు 100 రూపాయల టికెట్ అయితే అది 150 అవుతుంది అన్నట్టు. ఈ దాని గురించి ఏం చెప్తారు మీరు?
అంతా ఉంటే ఎవరు వస్తారు బాబు? ఎవరు రారు కదా! ఇప్పుడు తక్కువ ఉంటే ఎవరన్నా వస్తారు.
వస్తారు. అవును. ఇప్పుడు వేరే వేరే స్టేట్లో వేరే వేరే
ఇప్పుడు ఫ్రీ బస్సెస్ ఉన్నాయి లేడీస్‌కి. ఎక్కువ ట్రావెల్ చేస్తుండ్రు.
అవును.
ఇప్పుడు ఎక్కువ ఉంటే కూడా ట్రావెల్ చేయలేరు కదా!
చేయలేరు. అవును.
నామినల్ ప్రైస్ ఉంటే ట్రావెల్ చేస్తారు.
బాగుంటుంది అంటారు.
ఎవరన్నా వస్తారు.
ఓకే.
అంత రేట్ ఉంటే సిటీలో ట్రావెల్ చేయాలంటే కష్టమే.
కష్టం అవుతుంది. ఓకే.
ఆ!
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఇయర్స్ అవుతుందండి. సో ఏం చెప్తారు ఆ గవర్నమెంట్ గురించి? ఎట్లా ఉంది?
ఇప్పుడు కొంచెం డెవలప్‌మెంట్ అయితే ఉంది. బాగానే ఉంది.
ఓకే. మీకు ఫ్రీ కరెంట్ అట్లా ఏమన్నా వస్తాయా అండి?
కొంచెం లేదు, రాదు.
ఓన్లీ ఫ్రీ బస్ ఒకటే యూజ్ చేస్తున్నారు మీరు.
Only free bus.
Okay. Okay అండి. Thank you. అవుతుంది కదా!
ఆ?
సో దీని బతుకమ్మ ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది కదా! సో దీనికి ప్రభుత్వం ఏం చేసిందంటే స్పెషల్ బస్సులు పెట్టి దాన్ని ప్రైస్ హైక్ చేశారు. 50% హైక్ చేశారు. సో దాని గురించి ఏం చెప్తారు? అంటే మీకు జనరల్గా ఇప్పుడు ఒక 50 రూపీస్ అయితే ఛార్జెస్, ఇప్పుడు 75 రూపాయలు అవుతుంది. అంటే సగం పర్సెంట్ పెంచిల్లు. దాని గురించి ఏం చెప్తారన్న మీరు?
మనం చెప్పేదేమి ఉండదన్న.
ఆ!
మనం చెప్పేదేముంది?
హ్మ్.
వాళ్ళు పెంచుకున్న మనం ఏమన్నా చేసినా ట్రోల్ చేసామనుకో మనకే పంచాయతీ.
హ్మ్. అంటే ట్రోల్ అని కాదు. ఇప్పుడు సగం పెంచారు కదా డైరెక్ట్. మహిళలకు ఆల్రెడీ ఫ్రీ బస్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు వెళ్ళాలంటే పురుషులకు ఇబ్బంది అవుతుంది.
సగం పెంచారంటే ఇప్పుడు ఇప్పుడు సరే ఒక మాక్సిమం 20 రూపీస్ ఉందనుకో, ఒక 5 రూపీస్ పెంచుకున్నా ఇబ్బంది లేదు.
హ్మ్. ఇబ్బంది లేదు. హ్మ్.
హాఫ్‌కి మళ్ళీ ఇంకొక హాఫ్ మెయింటైన్ చేస్తే ఇబ్బందే కదా!
హ్మ్. అంటే ఇప్పుడు ఒకవేళ 500 అయితుందనుకోండి.
ఆ!
అది 750 అయితే డైరెక్ట్.
చాలా కష్టమే కదా మరి.
ఓకే. ఇప్పుడు కంప్లీట్గా మరి
అట్లా అవ్వకూడదు కదా. ఎంత ఇప్పుడు ఎంత గవర్నమెంట్ ఉన్నా సరే కానీ మ్యాక్సిమం సరే ఒక 100% ఉన్నప్పుడు ఒక 10% వేసుకోవాలి అంతే.
అవును.
నువ్వు 100% ఇప్పుడు 90% వేస్తే ఇబ్బందే కదా, అవునా కదా?
అవును.
ఎవరు నీకైనా ఇబ్బంది, ఎవరికైనా ఇబ్బంది.
ఎవరికైనా ఇబ్బంది. అవును.
మరి ఇంకా మేము ఇట్లా బస్సులోకి వచ్చిన వాళ్ళు మాకు ఇంకా ఇబ్బంది.
అవును.
అట్లా లోకల్ వాళ్ళకన్నా మాకు ఇంకా చాలా ఇబ్బంది.
మీరు దూరం వెళ్ళాలంటే
ఇంకా 90% పీపుల్ మేము ఉన్నా కానీ మాకు ఇంకా చాలా ఇబ్బంది.
ఓకే.
అట్లా మాది వరంగల్.
సో మీరు ఎక్కడ ఉంటారన్న? వరంగల్. అంటే ఎంత మీకు ఎంత ఛార్జ్ ఎంత ఉంటుంది వరంగల్కి ఇక్కడ నుండి?
మాకు ఇక్కడ నుంచి అబౌవ్ 350 ఆ మధ్యలో ఉండొచ్చు.
350 అంటే ఇప్పుడు జనరల్గా మీరు హాఫ్ చేసుకుంటే ఇంకా 170 రూపీస్ యాడ్ అవుతాయి, 160 రూపీస్ యాడ్ అవుతాయి.
అంతే అంతే.
అంటే 500 వరకు అవుతుంది టికెట్. మరి ఎట్లా మీకు జనరల్గా డైలీ ఎంత వస్తూ ఉంటాయి మీరు?
500. మేము మేస్త్రి పనికి వెళ్తాను, మాకెంత వస్తాయి
అంటే డైలీ అదే మీకు వచ్చేది 500 600 వస్తే అవి రోజు ఒక వెళ్ళి రావాలంటే మరి 2 రోజులు ఖర్చులు అయిపోతాయి మీకు.
అంతే అంతే మీద 2 రోజులు ఖర్చులు అవుతాయి.
మరి ఎట్లా ఇప్పుడు? అంటే ఇంతకుముందు చూసుకుంటే వన్ డేతో అయిపోతుండే, ఇప్పుడు 2 రోజుల కష్టార్జితం అంతా వెళ్ళిపోతుంది. మరి ఏం చెప్తారు దాని గురించి?
ఇంక ఏం చెప్పేది ఏముంది ఇంక వాళ్ళు మనమా ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, చెప్పినా కూడా నేను ఒక్కడిని చెప్పిన దానికి ఆయన ఏదో స్పందిరు కదా.
అవును అవును.
నాలాంటి వాళ్ళు ఎంతమంది స్పందిస్తేనే ఏదో ఒకటి అయ్యేది. నేను ఒక్కటి చెప్తే ఏం కాదు అక్కడ, అవునా కదా?
ఓకే. అవును.
నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఒక 100 మంది అరిస్తే ఒక 10 మంది జనాలు చెప్తే ఏదో ఒకటి అవుతుంది.
అవును.
నేను ఒక్కడిని అరిచి ఏం లాభం?
<chuckles> అవును.
నేను చెప్పుకుంటా, నా మనసులో చెప్పుకుంటా. నేను ఒక్కడిని పిచ్చోని అవుతా తప్ప ఇంకేం లేదు ఆడ ఉన్నది అది.
అదే అదే. ఓకే. సో చూశారు కదా, మొత్తంగా ఇది జనాలు అయితే ఏమంటున్నారంటే టికెట్ ధర పెంచితే 10% లేదా 15% పెంచితే బాగుండేది, డైరెక్ట్గా 50% అంటే మేము పెట్టుకోలేము, మేము డైలీ సంపాదించేదే కాస్తో కూస్తో, అది కూడా ఈ ఛార్జీలకే అయిపోతే చాలా కష్టం. అది కూడా మహిళలకు ఫ్రీ బస్ ఉంది కాబట్టి వాళ్ళు ఈ స్పెషల్ బస్సులో ట్రావెల్ చేయరు. సో పురుషులే దాంట్లో ట్రావెల్ చేశారు. ఇప్పుడు ఆ ఫ్రీ బస్ పెట్టి ఆ డబ్బులంతా కూడా పురుషుల పైన రాబట్టే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel. Thank you.